J6NEWS Telangana. మూడో వార్డు బూత్ కన్వీనర్ పూదరి రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని నాగారం రోడ్డులో గల Venkateswara theatre area, Hanumakonda road గల్లీలలో ఇంటింటికి తిరుగుతూ కరీంనగర్ బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు.
ఈరోజు కరీంనగర్ ఎంపీగా బి వినోద్ కుమార్ పోటీ చేసిన సందర్భంగా మూడో వార్డు ప్రచారంలో భాగంగా మూడో వార్డులో మంచి స్పందన ఉంది. మాకు ప్రతి ఇంటింటికి మాకు మంచి ఆదరణ లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కారు గుర్తుకు ఓటేయాలని గతంలో మనకు వినోద్ కుమార్ ద్వారా రైల్వే లైన్ కొరకు అక్కన్నపల్లి నుంచి మెదక్, మెదక్ నుంచి కరీంనగర్, సిరిసిల్ల, కరీంనగర్ రోడ్డు అనే 1200 కోట్లు తీసుకొచ్చినాడు. మరి హుస్నాబాద్, సిద్దిపేట్, మెదక్, ఎల్కతుర్తి వరకు చేసిన 4 లైన్ రోడ్ కొరకు తన కృషి ఎంతో ఉంది. ఇప్పుడు వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు, చేసింది మాత్రం మన వినోద్ కుమార్ గారు. ఒకవేళ తనను మనం మిస్ అయ్యేది ఉంటే చాలా ఇబ్బందులకు గురవుతాం. వాటర్ సప్లై స్కీమ్లో తనది పూర్తి బాధ్యత ఉండి మనకు మిషన్ భగీరథ కానీ, ప్రాజెక్టులు కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, అనుమతులు కానీ వినోద్ కుమార్ ద్వారా వచ్చినాయి మనకు. దీన్ని గమనించి దయచేసి ఓటర్ మహాశయులకు మూడవ వార్డు తరఫున అందరికీ అప్పీల్ చేస్తున్నా, తప్పనిసరిగా మనమందరం కలిసి వినోద్ కుమార్ గారికి భారీ మేయర్తో గెలిపించుకోవాలని మేము మరొకసారి వేడుకుంటున్నాం.
ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ గారు నిలబడడం జరిగింది. వారి కోసం మేమందరం కూడా హుస్నాబాద్ పట్టణంలో ఉన్న తెరాస నాయకులమంతా కలిసి వాడవాడ ఇల్లిల్లుకు ప్రచారం చేస్తూ కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మేము రోజు ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా మంచి ఆదరణ చూపుతున్నారు. ఇదివరకే ఇబ్బంది జరుగుతున్నది. మరి అప్పుడు ఇదివరకు 5 సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు కూడా వినోద్ కుమార్ సారు మన తెలంగాణ ఉద్యమం కోసం, ఉద్యమంలో మన వెన్నంటే, మన కేసీఆర్ వెన్నంటే ఉండి తెలంగాణ కోసం అహర్నిశలు పోరాడి అక్కడ ఢిల్లీ పెద్దలను ఒప్పించి తెలంగాణ రావడంలో తను ఎంతో కృషి చేశారు. అప్పుడున్న ఆయాంలో కూడా ఇక్కడ నేషనల్ హైవే కానీ కరీంనగర్ నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి అభివృద్ధి పదంలో ముందుంచారు. మరి ఆ తర్వాత కాలంలో బండి సంజయ్ అనే అతను గెలిచి మరి హుస్నాబాద్ కానివ్వండి, కరీంనగర్ నియోజకవర్గానికి కానివ్వండి ఏమాత్రం అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. మరి ఇప్పుడు ఉన్న మళ్ళీ అభ్యర్థి వినోద్ కుమార్ గారిని గెలిపించుకున్నట్లయితే మరి మేధావి, ఇదివరకు నిధులు తీసుకొచ్చిండు, అభివృద్ధి చేయడంలో ముందుంటారు. మన హుస్నాబాద్ కానీ కరీంనగర్ నియోజకవర్గానికి కానీ అనేక అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుంచుతారని తెలియజేసుకుంటూ మరి ప్రజలందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
జై.
పార్లమెంటు 7 నియోజకవర్గంలో ఉంటూ ఉన్న 7 నియోజకవర్గంలో ఉంటున్న ప్రజలందరికీ కూడా మరొకసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఓటర్స్ అందరికీ కూడా విన్నవించుకుంటూ ఉన్నాం. చదువుకున్న వ్యక్తి, మంచి టాలెంట్ కలిగిన వ్యక్తి, మంచి ఫండ్ తీసుకురాగలిగిన వ్యక్తి, అలాగే కరీంనగర్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దిన మంచి వ్యక్తి, దమ్మున్న ఆయన మన గౌరవనీయులు వినోద్ కుమార్ గారిని గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయుల అందరికీ కూడా విన్నవించుకుంటూ ఉన్నాం. జై బీఆర్ఎస్.